బుట్టా రేణుకమ్మ ఆమె ఎక్కడుందో ఏ పార్టీలో ఉందో ఎవ్వరికి తెలియదు. ఆమె వచ్చి కూడా జగన్మోహన్ గురించి మాట్లాడతారు. అంత వ్యక్తి జగన్మోహన్ గారు అంత గొప్ప వ్యక్తి అయితే నువ్వెందుకమ్మా రెండు వేల పంతొమ్మిది ముందర తెలుగుదేశం పోయావు? ఏం ఆ రోజు ప్రాబ్లం? ఆ రోజు జగన్మోహన్ గారు చెడ్డ అయిపోయి ఈ రోజు మంచి అయిపోయారా? ఆయన సమాధానం చెప్పాలి ఒకసారి. అట్లాగే అంజద్ బాషా గారు ఆయన వచ్చి యాభై వేలు గెలిపారు ఎమ్మెల్యే అంటారు. ఎందుకు స్వామి మా నెత్తిన బండలేయడానికా, రాజంపేటను నాశనం చేయడానికా? ఇప్పుడు జరిగింది చాలదా? జనాలు నాశనం అయిపోయి తిట్టుకుంటున్నారు ప్రజలంతా. వైకాపా నాయకులు ప్రభుత్వే చీని చిత్కేస్తున్నారు, ఉమ్మేస్తున్నారు. రాజంపేట జిల్లా కేంద్రం పోగొట్టారు, మెడికల్ కాలేజీ పోగొట్టారు. ఈ రాష్ట్ర చరిత్రలో కాదు, దేశ చరిత్రలోని ఎక్కడా జరగని విధంగా ఒక డ్యామ్ కొట్టుకుపోతే ఇంతవరకు వాళ్ళకి ఇల్లు కట్టించలేని పరిస్థితిలో ఈ వైకాపా నాయకులు ఉంటే వీళ్ళని ప్రజలు చిత్కరించరా? మీరా సామాజిక సాధికారత గురించి మాట్లాడేది? మీ చుట్టూరు ఉన్న అనుచరులు ఏ వర్గం వారు?